నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను వలి. బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా తగ్గే అవకాశం కనిపిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ కీలక ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గే విషయానికి సంబంధించి ఇప్పటికే పెట్రోలియం శాఖ పూర్తిగా కసరత్తు చేసింది. ఆ వివరాలు కూడా ప్రధానికి అందజేసినట్టుగా తెలుస్తోంది. దేశ ప్రజలకు నూతన సంవత్సర కానుకగా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గే విషయానికి సంబంధించి నేరుగా ఆయనే వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. పెట్రోల్ డీజిల్ ధరలు ఏ మేరకు తగ్గుతాయంటే ఇక్కడ మీకు చూపిస్తాను. పెట్రోల్ మీద ఆరు రూపాయలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. అలాగే డీజిల్ మీద పది రూపాయలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. నిజంగా ఇది ఒక భారీ తగ్గుదలని చెప్పాలి. ఎందుకంటే గత కొన్నాళ్లుగా పెట్రోల్ డీజిల్ రేట్లు క్రమక్రమంగా పెరుగుతూ పోతున్నాయి. కానీ ఎప్పుడన్నా తగ్గితే స్వల్పంగా తగ్గుదల కనిపించింది. కానీ వంద రూపాయలు దాటిపోయి నూట తొమ్మిది రూపాయలకు ప్రస్తుతం చేరుకుంది పెట్రోల్ ధర. భారీగా పెరిగింది కానీ తగ్గే విషయంలో చాలా తక్కువగా తగ్గుతూ వచ్చింది. కానీ ఇప్పుడు ఈ యొక్క కీలక నిర్ణయం కేంద్రం తీసుకుంది. ప్రధాని మోదీ పెట్రోల్ మీద ఆరు రూపాయలు తగ్గిస్తున్నారు, డీజిల్ మీద ఏకంగా పది రూపాయలు తగ్గించే పరిస్థితుంది. ఈ నేపథ్యంలో అంటే గతంలో కూడా ఏడాదిన్నర క్రితం కేంద్రం ఇలాగే పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించింది. అప్పుడు ఎక్సైజ్ సుంకం తగ్గిస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వ్యాట్ను తగ్గించాలని చెప్పి కోరినప్పటికీ కూడా గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని లైట్ తీసుకున్న పరిస్థితి కనిపించింది. బీజేపీ పాలిత రాష్ట్రాలు తర్వాత మిగతా ఒకటి అర రాష్ట్రాల్లో ఇట్లా వ్యాట్ను తగ్గించి కొంతవరకు ఊరట కలిగించాయి. కానీ ఎక్కువగా రాష్ట్రాలు మాత్రం వ్యాట్ని తగ్గించని పరిస్థితి గతంలో మనం చూసాం. మళ్ళీ ఏడాదిన్నర తర్వాత పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గింపు అనేది సామాన్యులకు ముఖ్యంగా ఒక ఊరట కలిగించే విషయం చెప్పాలి. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో రాజకీయంగా కూడా కేంద్రానికి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడే డెసిషన్గా చెప్తున్నారు. ఎందుకంటే ఇండియా కూటమి ఒక పక్క ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని, భాజపా నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఉద్దేశంతో, ఈ లోక్సభ ఎన్నికల్లో మంచి విజయం నమోదు చేయాలన్న ఉద్దేశంతో ఇండియా కూటమిగా ఏర్పడి రాజకీయంగా ముందుకు పోతున్నటువంటి ప్రస్తుత తరుణంలో నిత్యావసరాల ధరలు తగ్గించే విషయానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం ప్రధాని నరేంద్ర మోదీ తీసుకోబోతున్నారు. పెట్రోల్ డీజిల్ రేట్లు కనుక తగ్గిస్తే ఆ ఎఫెక్ట్ నిజంగా సామాన్యులకు మంచి ఊరట కలిగించే విషయం కనిపిస్తుంది. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గితే కనుక నిత్యావసర వస్తువులు కూడా కిందకి కొంచెం దిగే అవకాశం కనిపిస్తుంది. ఇది ఒక మంచి నిర్ణయంగా కలిసొచ్చే అవకాశంగా, ఒక రాజకీయంగా కూడా కలిసొచ్చే అవకాశంగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే కేంద్రం ఈ కీలక నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. నూతన సంవత్సర కానుకగా ప్రధాని నరేంద్ర మోదీ ఒకటి రెండు రోజుల్లోనే అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఆయన ద్వారానే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం గతంలో తగ్గింపును ఒకసారి మనం చూస్తే కనుక రెండు వేల ఇరవై రెండు మే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇట్లాగే తగ్గించారు. అప్పుడు పెట్రోల్ మీద ఎనిమిది రూపాయలు తగ్గించారు, తర్వాత డీజిల్ మీద ఆరు రూపాయలు తగ్గించారు. మళ్ళీ ఏడాదిన్నర తర్వాత ఇప్పుడు పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిపోతున్నాయి. పెట్రోల్ మీద ఆరు రూపాయలు తగ్గిస్తున్నారు, డీజిల్ మీద పది రూపాయలు తగ్గించే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఉన్నటువంటి రేట్స్ ప్రకారం తగ్గితే ఎంతవరకు తగ్గే అవకాశం ఉందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. పెట్రోల్ నూట తొమ్మిది రూపాయల అరవై ఆరు పైసలు ఉంది. అంటే ఇక్కడ ఆరు రూపాయలు తగ్గుతుంది. అంటే నూట మూడు రూపాయల అరవై ఆరు పైసలకి రాబోతోంది పెట్రోల్. అదేవిధంగా డీజిల్ విషయానికి వస్తే డీజిల్ ప్రస్తుతం తొంభై ఏడు రూపాయల ఎనభై రెండు పైసలు ఉంది. సో ఇప్పుడు పది రూపాయలు తగ్గుతుంది, ఏకంగా ఎనభై ఏడు రూపాయల ఎనభై రెండు పైసలుగా దిగబోతోంది డీజిల్ ధర. నిజంగా డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గించడం వల్ల సామాన్యులకు మంచి ఊరట కలిగించే విషయం. ఎందుకంటే గత కొన్నాళ్ళుగా పెట్రోల్ డీజిల్ రేట్లు భారీగా పెరిగిపోయాయి. ఎప్పుడు తగ్గుతాయని చెప్పి సామాన్యులు చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు నూతన సంవత్సర కానుకగా తగ్గితే ముఖ్యంగా వ్యవసాయ రంగానికి కూడా ఒక ఊరట కలిగించే విషయం. ఎందుకంటే రైతులు ముఖ్యంగా మో వ్యవసాయ మోటార్లతో పాటు ట్రాక్టర్లు కూడా డీజిల్ ఎక్కువగా వాడతారు. ఈ నేపథ్యంలో చాలా ఊరట కలిగించే అవకాశం రైతులకు కనిపిస్తుంది. అలాగే ట్రాన్స్పోర్టు సంబంధించి నిత్యావసర వస్తువులు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ రేట్స్ తగ్గటం వల్ల దాని అది ఆ ఎఫెక్టు నిత్యావసరాల మీద కూడా పడుతుంది. ఆ రేట్లు కూడా తగ్గే అవకాశం కనిపిస్తుంది. నిజంగా ఒక మంచి నిర్ణయంగా చెప్పొచ్చు. ఆరు రూపాయలు పెట్రోల్ మీద, డీజిల్ మీద పది రూపాయలు తగ్గటం అనేది ఒక మంచి విషయంగా, అన్ని రకాల ధరలు తగ్గటానికి మూలమైనటువంటి పెట్రోల్ డీజిల్ విషయంలో నిర్ణయం తీసుకుంటే అది డెఫినెట్గా సామాన్య ప్రజలకు ఉపయోగపడబోతోంది. నిత్యావసర వస్తువులు కూడా తగ్గి కొంత మేరకు లాభపడే అవకాశం అయితే కనిపిస్తుంది. నిజంగా ఇది ఒక రాజకీయ నిర్ణయంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీ పెట్రోల్ డీజిల్ విషయంలో ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే నిర్ణయంగా చూస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో వ్యాట్ను తగ్గించండి అని చెప్పి కేంద్రం మొరపెట్టుకున్నప్పటికీ వినిపించుకోలేదు. ప్రస్తుతం మళ్ళొకసారి పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తగ్గించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో మళ్ళొకసారి ప్రకటన చేయొచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వాలు ఏ మేరకు స్పందిస్తాయి, ఇక్కడ వ్యాట్ను కూడా తగ్గిస్తే మరికొంత తగ్గే అవకాశం ఉంది కాబట్టి మరి ప్రభుత్వాలు ఇక్కడ కూడా ఎలాంటి డెసిషన్ తీసుకుంటాయో చూడాలి. మొత్తానికైతే ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు న్యూ ఇయర్ గిఫ్ట్గా పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించే యోజన చేసింది. ఒకటి రెండు రోజుల్లోనే, అంటే రాత్రికి కానీ లేదంటే రేపు మార్నింగ్ కానీ పూర్తిగా ప్రకటన రూపంలో రావచ్చు, లేదంటే ఆయనే నేరుగా అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం ఎట్లా ఉంటుందో నెక్స్ట్.